ఇవాళ కౌశిక్ రెడ్డి గారు ఎన్నో ఆరోపణలు చేసి ప్రభాకర్ అన్న గారు లేని నిందలు పెట్టిండు. ఇవాళ బూడిద మాఫియాకు ప్రభాకర్ అన్నకు సంబంధం ఉందని చెప్పిండు, ఆధారాలు ఉన్నాయని చెప్పిండు. మరి ఆధారాలు ఏవి? మరి మాకు తిరుపతి దాకా రమ్మన్నాడు. ఇదే మీ అందరం కలిసి చెలుపూరు ఆంజనేయ స్వామి గుడికి రమ్మని చెప్పినాం, తడి బట్టలతో మేము ఉంటామని చెప్పినాం. మరి అదే విధంగా మహేందర్ అన్న కూడా వచ్చిండు. దాదాపు 20 లక్షల రూపాయలు ఇచ్చినట్టు కౌశిక్ రెడ్డికి. ఇలా దొంగ మాఫియాలు, ఇసుక మాఫియాలు, బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసేది కౌశిక్ రెడ్డి. ప్రతి ఒక్కరిని మమ్మల్ని టార్గెట్ చేసి ఇవాళ పోలీసు వాళ్ళతో హరాస్మెంట్ మహిళలను చూడకుండా కూడా ఇష్టానుసారంగా లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఈ దౌర్జన్యం ఎన్ని రోజులు చేస్తాడు ఇంకా కౌశిక్ రెడ్డి? ఇవాళ ఎందుకు రాలే? నీ దగ్గర ఆధారాలు ఉంటే, నీ దగ్గర అన్ని ఉన్నాక నువ్వు ఎందుకు రాలే? ఇవాళ ఎక్కడన్నా ఉండి నీ వీణవంకలు ఉన్నా, నీ హైదరాబాద్ లో ఉన్నా అని మాట్లాడుతున్నావు. ఏ కౌశిక్ రెడ్డి, ఆడబిడ్డ సవాలు ఇస్తుందా, రా బయటికి రా. ప్రభాకర్ అన్న మీద నువ్వు ఆరోపణలు చేసినావు కదా, నీ దగ్గర నిజాలు ఉన్నాయని ఆడిదాని లెక్క బరాబర్ చెప్తాను. ఆడామ లెక్క ప్రెస్ మీట్లు మాట్లాడు కాదు, బయటికి రా. నువ్వు బయటికి వచ్చి ఆడవాళ్ళకు సమాధానం చెప్పు. చెప్పాలే నువ్వు. మేము బాడీ ఇలా మహిళల మీద హరాస్మెంట్ చేయిస్తాను ఏమనుకుంటున్నావు?
కొడుతున్నారా?
ఇష్టానుసారంగా దొబ్బేస్తాను పోలీసు వాళ్ళు. ఇవాళ ప్రభుత్వం మాది. 10 సంవత్సరాలు మమ్మల్ని ఎన్నో హరాస్మెంట్ చేసిన బిడ్డ, నిన్ను ఇడిచిపెట్టేదే లేదు. నువ్వే కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, నీకు మాకే ఉన్నది. ఇవాళ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో నిన్ను తిరగనీయం బిడ్డ. జై ప్రణవన్న, జై ప్రణవన్న.
ఇదే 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 కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీ ఉన్నప్పుడు చాలా మందిని వేధించిండు, కేసులు పెట్టిండు. మరి మీరు అధికారంలో ఉండి కూడా ఏం చేయలేకపోతున్నారు?
ఓ అన్న, మేము చెప్పేది వినండి. మేము అధికారంలో ఉండి అని చెప్తున్నాం, ప్రజలకు సేవ చేయంటున్నాం.
ఇప్పుడే లైవ్ లో చూస్తున్న లాఠీ చార్జ్ మీరు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండి కూడా జరుగుతా ఉంది.
మరి ఇదే కదా, మేము అధికారంలో మేమున్నామా వాళ్ళు ఉన్నామా తెలుస్తలేదు కదా. ఇవాళ మీ లెక్క బీఆర్ఎస్ వాళ్ళ తమ్ముడు పోయిండ్రా వీళ్ళు ఏం చేస్తారు? ఇవాళ మాకు మా అన్న ప్రభాకర్ అన్న మీద ఇన్ని హరాస్మెంట్ మాటలు మాట్లాడుతా అంటే వీళ్ళు ఇంట్లో పండుకుంటాం అనుకున్నాడు. etela rajender అన్నట్టు అంటే నేను టెంట్ వేసుకొని కూర్చుంటే నన్ను ఏమన్నారు అనుకున్నా. తాట తాట తీస్తాం ఆడోళ్ళవి, గుర్తు పెట్టుకో. ఏ కౌశిక్ రెడ్డి, నువ్వు ఆధారాలు పట్టుకొని రావాలి, మేము ఇక్కడ నుంచి పోవాలి. 11 గంటలకు వస్తా అని చెప్పినావు. ఏది నువ్వు కాన్సెన్సీలా బిడ్డ పట్టుకొని అయ్యో మా ఆయన కోటేయండి అని తల్లి అడిగింది. మరి బిడ్డ చెప్పింది 1000 కోట్లు తెస్తాం నాయన. తాతని అడిగి నీ 1000 కోట్లు ఎడపోయినాయి? 1000 తాతేడి తాతేడి నీ తాత పోయిండు, నువ్వు పోయినావు. నువ్వు ఖచ్చితంగా ఏడపోయి నాయనా బాబు నీ కొడుకు నేను అరెస్ట్ చేస్తారు, రావాలి తప్పకుండా కౌశిక్ రెడ్డి రావాలి, మాకు సమాధానం చెప్పాలి.
Thank you Raju.